Friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన మహిళలకు ఈ యొక్క పథకం సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి ఆయన ఆమోదం తెలిపారు. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి ఈ డిసెంబర్ నెల నుంచి కూడా దరఖాస్తు స్వీకరించినటువంటి నేపథ్యంలోనే మహిళలకు ఎంత ఏజ్ అనేది ఉండాలి, ఎంత వయసు అనేది ఉండాలి, ఎంత వయసు ఉంటే ఈ పథకానికి అర్హత ఉంటుందో, అలాగే ఏ పథకాలు ఉండాలి, అంతేకాకుండా మనకి ఏ కులాల వాళ్ళకు ఈ పథకం వర్తిస్తుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక అర్హుల లిస్ట్ అనేది ఎప్పుడు విడుదల అవుతుంది, అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలని పూర్తి వివరాలు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారనే విషయం కూడా మీకు మీకు అయితే తెలియజేస్తాను. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెల మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ఆయన మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వెనకబడినటువంటి కులాలు సంబంధించి మహిళలు ఉన్నారో, అంటే మనకు వెనకబడి ఉన్న కులాల వాళ్ళు ఈ పథకానికి వర్తిస్తుందా కూడా మనకు మరోసారి స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీ సంబంధించి ఈ యొక్క పథకానికి వర్తింప వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించి ఇక మొన్న ఇరవై రెండవ తారీఖున జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో తీసుకొని మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం సంబంధించి నిధులు విడుదల సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆ చెలలో ఉన్నారో ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల వరకు కేటాయించినట్టు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీకు డబ్బులు రావాలంటే ఈ పథకాలు ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాలి. ఏ ఏ పత్రాలు కావాలి, ఏ ఏ కులాల వారికి ఈ పథ ఈ పథకం వర్తిస్తుంది అనే వివరాలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క వయసు అనేది తప్పకుండా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది మహిళలు కలిగి ఉండాలి. ఇక ఈ వయసు వాళ్లకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అంటే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకైతే మనకి ఈ యొక్క పథకం వర్తించదు అన్నమాట. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం ఒక పెన్షన్ తీసుకునే వాళ్ళు మాత్రం, ఎందుకంటే వాళ్లకు పర్పస్ డబ్బులు వస్తాయి కాబట్టి అరవై సంవత్సరాలైన తర్వాత వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తించదు. అలాగే వితంతు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించదు కాబట్టి ఈ విధంగా మహిళలు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి తక్కువ వయసు కూడా వాళ్ళకైతే ఈ పథకం అనేది వర్తించదు. మిగిలిన వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక దీంతో పాటు ఈ యొక్క పథకాన్ని ఏ ఏ కులాల వారికి అర్హత అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి వాళ్లకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇక దీంతో పాటుగా ఏ ఏ పత్రాలు ఉండాలి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఎంతమందికైనా వర్తిస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక రేషన్ కార్డులో ప్రతి మహిళ కూడా రేషన్ కార్డులో పేరు అనేది నమోదు చేసుకొని ఉండాలి. తప్పకుండా మహిళలందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డు ప్రతి మహిళలకు నమోదు చేసి ఉండాలి. రేషన్ కార్డు అనేది తప్పనిసరి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు మనకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డుతో తప్పకుండా వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు అనేది ఉండాలి. ఇక క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అంటే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. Ration card, Aadhaar card, bank account, caste certificate, phone number తప్పనిసరిగా ఉండాలి. ఈ ఐదు పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. మీ ఆధార్లో ఉన్న నెంబర్ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉంటేనే మీ అన్ని ఎస్పీసీఐ లింక్ అనేది అయిపోయి ఉంటుంది. ఇప్పుడైతే చాలామంది మహిళలు కూడా ఈ యొక్క పథకం కోసం బ్యాంకుల చుట్టూ మరియు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఎస్పీసీఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎస్పీసీఐ లింక్ అనేది ఉంటేనే మీ డబ్బులు అయ్యే డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అయితే చాలా బెటర్ ఈ యొక్క పథకానికి సంబంధించి. అందుకే మహిళలందరూ కూడా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ చుట్టూ ఎస్పీసీఎల్ లింక్ కోసం తిరుగుతూ ఉన్నారు. మీరేం అవసరం లేదు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ఉన్నా మీ యొక్క bank account, Aadhaar card, phone number link అయ్యి లింక్ అనేది చేసుకుంటే బ్యాంకుకి వెళ్ళి ఒకవేళ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా కూడా పోస్ట్ ఆఫీస్కు వెళ్ళి ఆధార్ నెంబర్ అనేది లింకు చేసుకొని లింకు చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మీ యొక్క కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ విషయాన్ని గమనించి మహిళలందరూ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఏ అకౌంట్ ఉన్నా పర్లేదు, ఎంపీసీఏ లింక్ అనేది అయ్యిందా లేదా అనే చెక్ చేసుకుంటే చాలు అన్నమాట. ఇక ఈ bank account, cash caste certificate, income certificate ఇవన్నీ తప్పనిసరి ఉండాలి. ఇవి ఉంటేనే మీ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. త్వరలోనే అంటే ఈ డిసెంబర్ నెలలో మనకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ యొక్క పథకానికి సంబంధించి అవకాశం కల్పించినట్టు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మరోసారి వివరాలు క్లియర్గా చెప్తున్నాను, ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఎంతో కష్టపడి ఎంతో కష్టపడితే కానీ మనకు డబ్బులు రావు. కానీ ఈ పత్రాలు కాస్త ముందుగా పెట్టుకుంటే ప్రభుత్వం ద్వారా ప్రతి మనకు ప్రతి నెల ఆడవాళ్లకు చాలా సపోర్టుగా ఉంటుంది. మనకు నెల నెల ఆడవాళ్లకు చాలా సపోర్టుగా ఉంటుంది. పదిహేను వందల రూపాయలు అంటే అంతటితోనే గడిచిపో అంతటితోనే గడిచిపోతుంది అంటే కాదు, మన ఖర్చు పెట్టే దాంట్లో ఈ పదిహేను వందల రూపాయలు జోడిస్తే ఇంకో అదృష్ట సహాయంగా ఉంటుందని ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. కాబట్టి ఈ పత్రాలు ఖచ్చితంగా రెడీగా పెట్టుకోండి. మరోసారి చెప్తున్నా, క్లియర్గా వినండి. వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీ కులాల వాళ్ళకి మాత్రం ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. ఇక ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, phone number ఈ ఆరు మనకు రెడీగా జిరాక్స్ పెట్టుకొని ఉండాలి. దీంతో దీంతో పాటు మీరు ఈ యొక్క పథకాన్ని గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హత పరిశీలించి, దరఖాస్తు పరిశీలించి ఈ డిసెంబర్ నెలలో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు గనక ఎలిజిబిలిటీ అయితే మీ అర్హత అనేది ప్రారంభం అవుతుంది.
మీరు.
గనక ఎలిజిబిలిటీ అయితే మీ అర్హత ఉంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున జనవరి నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి చూసుకుంటే పదిహేను వందల రూపాయల చొప్పున మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.